హాయ్ అండి, welcome to our channel. Hi అండి, ఈరోజు మన ఛానల్లో వేడి వేడి లెమన్ రైస్ ట్రై చేద్దాం. కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, అలాగే పోపుకి పోపు దినుసులు, వేరుశెనగ గుళ్ళు, ఒక రెండు స్పూన్లు కాజు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము కోసం ఒక క్యారెట్, కొంచెం కరివేపాకు, ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్. ఉడికి వైట్ రైస్ ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్, ఆయిల్ వేస్తే రైస్ మంచిగా వస్తుందండి. పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ వేసి వేరుశెనగ గుళ్ళు, ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి లైట్గా అరోమా వచ్చేలాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కాజు కూడా అందులో వేసి గోల్డెన్ రెడ్డిష్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేగనీయండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడాక కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేయండి. అందులోనే మనం ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ వేయండి. మనం ఆల్రెడీ రైస్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ సరిపో సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కలయి పెట్టుకున్న రైస్లో కట్ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసి మొత్తం కలపండి. మనం తీసుకున్న క్యారెట్ని తురుము పైన వేసుకొని అది కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చూడండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కలుపుకోండి. Thank you అండి. Watch again my channel, subscribe please, like and share. మరిన్ని వీడియోస్ కోసం నా వీడియోస్ చూడండి.